భారత ప్రభుత్వ యువజన వ్యవహారాలు క్రీడల మంత్రిత్వ శాఖ నెహ్రు యువ కేంద్రం ఆధ్వర్యంలో డ్రగ్స్ పై అవగాహన సదస్సు. భారత ప్రభుత్వం యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ నెహ్రు యువ కేంద్రం నల్గొండ వారి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని ఇండియన్ రెడ్ క్రాస్ భవన్ నందు మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా she team Bharosa circle inspector కోట కరుణాకర్ పాల్గొని యువతను ఉద్దేశించి మాట్లాడుతూ, గంజాయి వాడుతూ లేదా రవాణా చేసిన అట్టి వ్యక్తులను Section twenty B one of N D P S Act nineteen eighty five ప్రకారంగా పది సంవత్సరాలు జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా చెల్లించాలని తెలిపారు. కావున యువత చెడుదారిన పడకుండా ఉండాలంటే కుటుంబంతో ఎక్కువ సమయం గడపాలని అన్నారు. మీరు గంజాయి సేవించారా లేదా అని తెలుసుకునేందుకు ప్రభుత్వం ప్రతి పోలీస్ స్టేషన్కు డ్రగ్ కిట్ ఏర్పాటు చేసిందని, ఆ కిట్తో పరీక్ష నిర్వహిస్తే ఇరవై రెండు రకాల డ్రగ్స్ బయటపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో excise S I Vijay Kumar, Indian Red Cross Society youth coordinator Mareddy Srinivas Reddy, Nagireddy, Nehru Yuva Kendra అధికారి ప్రవీణ్ సింగ్, పెరిక సంపత్ కుమార్, కొండా నాయక్, ప్రసాద్, బాబురావు, ఎన్సీసీ ముప్పై ఒకటవ battalion cadets, social welfare degree కళాశాల యువతి యువకులు పాల్గొన్నారు.
స్వాగతం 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 సుస్వాగతం. పూజనీయులకు, పుర ప్రముఖులకు, జనవంద్యులకు స్వాగతం. విద్యావేత్తలకు, విమల చరితులకు, కళాహృదయులకు స్వాగతం, శుభ స్వాగతం. స్వాగతం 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 సుస్వాగతం. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథులకు చేయగా అర్ఘ్యపాద్య నీరాజనం.
ఓకే, రెడీ సార్. ఎక్కడ చూడాలి సార్? Okay, ready.
Okay, ready.
రోజు భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మహమ్మారి, డ్రగ్స్ మహమ్మారిని భారతదేశ యువతను మహమ్మారి నుంచి కాపాడటానికి ఈరోజు రెడ్ క్రాస్ భవనంలో నెహ్రూ యూత్ వారి ఎన్జిఓ గారి ఆధ్వర్యంలో యువతకందరికి కూడా అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ భారతదేశంలో యువతని ఎలా నిర్వీర్యం చేస్తున్నారు డ్రగ్స్ వాడడం వల్ల, సో యువత డ్రగ్స్ వాడడం వల్ల ఏం ఏం నష్టపోతున్నారు, తమ సొంతగా కావచ్చు, కుటుంబం కావచ్చు, అదేవిధంగా తద్వారా దేశం కూడా ఎంత నష్టపోతుందనేది విద్యార్థులందరికీ, యువతకు అందరికీ కూడా వివరించడం జరిగింది. డ్రగ్స్ని సరఫరా చేసే వాళ్ళకి కానీ, అమ్మే వాళ్ళకి కానీ, కొనే వాళ్ళకి కానీ, అదేవిధంగా వాడే వాళ్ళకి కానీ ఎలాంటి గంజాయితోటి ఎలాంటి అది కలిగి ఉన్నా సరే వారు చట్టపరంగా ఏ విధమైనటువంటి కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సిందో కూడా సవివరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా గంజాయి కలిగి ఉన్నా సరే, ఎలాంటి గంజాయితోటి అది ఉన్నా సరే ఎక్కువలో ఎక్కువ మరణశిక్ష పడే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా తక్కువలో తక్కువ పది సంవత్సరాల జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. ఆ విధంగా గంజాయి వాడడం వలన కుటుంబాలు ఎలా నష్టపోతాయి, తద్వారా దేశం భవిత ఎలా నష్టపోతుంది అనేది మన యొక్క దేశ యువత అనేది నిర్వీర్యం కాకుండా విద్యార్థులకు సవివరంగా వివరించడం జరిగింది. ఇందులో ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నెహ్రూ యూత్ వారికి, అదేవిధంగా ప్రోగ్రాం కండక్ట్ చేసే చేసే అవకాశం ఇచ్చినటువంటి మన రెడ్ క్రాస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, యువత ఎవరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా, పెడదోవ పట్టకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
నెహ్రు యువ కేంద్రం వారి ఆధ్వర్యంలో మరి యొక్క రెడ్ క్రాస్ సొసైటీ వారు వారు నిర్వహించిన యొక్క కార్యక్రమంలో సమాజాన్ని పట్టిపీడిస్తున్న ఈ డ్రగ్స్ని పారదోలడం కోసం తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్ ఫ్రీ స్టేట్ చేయడం కోసం చాలా స్ట్రిక్ట్గా, సీరియస్గా ఉంది. అయితే ఈ యొక్క డ్రగ్స్ తీసుకున్న వారికి మరి యొక్క మినిమం పది సంవత్సరాలు పైనే ఉండే విధంగా మరి కఠిన చట్టాలు ఉండటం జరిగింది. ఎక్కువ ఎక్కువ ఈ యొక్క యూత్ దీనికి అడిక్ట్ అవుతున్నారు కాబట్టి యూత్ నుంచే ఈ యొక్క ఈ చైతన్యం రావాలనే ఉద్దేశంతో యూత్ని ఇక్కడికి సమీకరించి వారికి అవేర్నెస్ కల్పించడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమాన్ని మరి యొక్క సమాజంలో చాలా వరకు కలిగి ఉన్న, అమ్మిన, లేకపోతే ఈ యొక్క సరఫరా చేసిన మరి నేరమే కాబట్టి ఎవరు కూడా దీనిని కలిగి ఉండొద్దు, అమ్మొద్దు అనే ఉద్దేశంతో ఈ యొక్క పిల్లలకు, స్టూడెంట్స్కి అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి నెహ్రు యువ కేంద్రం వారికి కానీ, రెడ్ క్రాస్ వారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రెడ్ క్రాస్ భవన్లో నెహ్రు యువ కేంద్రం వారు, అదేవిధంగా జిల్లా రెడ్ క్రాస్ యూత్ వారి సంయుక్తంగా నిర్వహించినటువంటి డ్రగ్స్ యువత ఎలా బానిసవుతుందనే విషయంలో స్థానిక సిటిఎం సిఐ కరుణాకర్ గారు చక్కగా విద్యార్థిని విద్యార్థులకు వివరించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే యువత దేశానికి ఒక పట్టుకొమ్మ లాంటిది. అలాంటి యువత నిర్వీర్యమైతే దేశమే దెబ్బతింటుందని చెప్పేసి ఒక మంచి సందేశాన్ని వారు వివిధ రూపాల్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాల గురించి అయితేనేమి, అదేవిధంగా ఉన్నటువంటి వివిధ రకాల డ్రగ్స్, దాదాపు ఇరవై ఒక్క రకాల డ్రగ్స్ ఉన్నాయి. అలాంటి డ్రగ్స్ తీసుకున్న వ్యక్తిని ఒక త్రీ మంత్స్ వరకు అతను తీసుకుండా తీసుకున్నా చెప్పేసి హెచ్చరించగలిగేటువంటి పరికరాలతో వారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు చక్కగా విద్యార్థులకు దాని మీద అవగాహన కలిగించారు. కాబట్టి ఇటువంటి విషయాలను అవగాహన చేసుకొని వారు పెడ పెడదారిన పడకుండా యువత ఒక సక్రమైన మార్గాన్ని నడుస్తూ భారతదేశ భావి పౌరులుగా ఉండాలని చెప్పేసి సందర్భంగా కోరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నెహ్రూ కేంద్రం వారికి, అదేవిధంగా జిల్లా రెడ్ క్రాస్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు.